ఇక్కడ బాగా స్మెల్ వస్తుంది. చేపలు చికెన్ అంటే మొత్తం చేపలు.
అయ్యో బా మొత్తం చికెన్ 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 అన్ని చికెన్ ఏరియాలు. ఎందుకు నన్ను ఏడు అమ్ముతున్నారు ఎక్కువ?
ప్లేస్ పెట్టి అమ్ముతారు. అందరూ ఒక చోట పెట్టుకుంటారు. కావాల్సిన వాళ్ళు అందరూ ఇక్కడికి వస్తారు కదా. మనం ఇప్పుడు ఈ లైన్లో నుంచి వెళ్దాము. ఇదంతా మార్కెట్. మార్కెట్ మార్కెట్ చూడండి, ఇదంతా మార్కెట్.
కూరగాయలు మార్కెట్,
ఖాళీగా ఉంది.
కూరగాయల మార్కెట్ అన్నా
ఎప్పుడు రాలా
చూసా, అదే పేరు అడుగుతున్నా.
కూరగాయల మార్కెట్ కానీ ఇక్కడ అన్నీ ఏమి లేవు. మొత్తం అసలు ఏం లేవు. ఏం కాదు, మొత్తం తీసేసారు.
ఏంటిది?
ఇక్కడ అన్ని కూరగాయలు అన్నీ పెట్టుకుని ఉండేవి కదా. ఉంచు ఉంచు అట్లానే వీడియో ఉంచు, మొత్తం తీసేసారు. ఏమి లేవు ఇక్కడ, ఒక్క బండిగా లేవు.
అన్నా క్యాంటీన్ ఏడ కూడా పెట్టారు ఐదు రూపాయలు. ఏందన్న ఎవరు లేరు?
అసలు ఏమి లేవు చూడు. ఇంతకుముందు ఇక్కడ అన్నీ ఉండేవి కదా, మొత్తం తీసేసారు.
ఏంది ఎవరు లేరు అన్నా క్యాంటీన్లో?
ఇంకా టైం కాదా, నైట్ కదా, ఈవినింగ్. అన్నీ ఇక్కడ
అరుస్తున్నారు చూడు, అరుస్తున్నారు ఇక్కడికి రండి ఇక్కడికి రండి అని.
కూరలకి
ఫ్రెష్ అన్ని.
ఏం లేదు. ఎన్ని ఉండే ఇంతకుముందు లోపల ఇటు పెట్టారు. ఉందా చిన్నదా పెట్టారు, ఇటు చూపి
టెన్ మినిట్స్ వచ్చింది.
ఇటు పెట్టారు. అసలు ఏం లేదు చూడు. ఫోటో తీద్దాం ఇటు.
ఎక్కడ?
ఆకలేస్తుందా?
ఆహా, ఎటు?
అక్కడికి వెళ్ళి నన్ను
నిన్న
మేము ఇప్పుడు ఇక్కడ మార్కెట్ దగ్గరికి వచ్చాము. ఈ మార్కెట్ మొత్తం ఖాళీగా ఉంది. మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ అంతా బయట ఇంత ముందు అంతా బాగుండేది కదా, ఇక్కడ ఎవ్వరు లేరు, మొత్తం ఖాళీ చేస్తుంది. మరి ఎందువల్ల తెలియదు నాకు. ఇక్కడ నేను వచ్చి బాగా సర్ప్రైజ్ అయ్యాను. ఇక్కడ మొత్తం ఖాళీ ఉండేటప్పటికి. ఇంతకుముందు బాగా ఫుల్గా ఉండేది కదా, ఇప్పుడు అసలు లేదనమాట. అందుకని బాగా సర్ప్రైజ్ అయ్యాను. మేమిద్దరం మామూలుగా ఇక్కడ నూడిల్స్ కొనడానికి వచ్చాము. ఇంక వచ్చి ఇంకా ఇక్కడే తిరుగుతూ ఉన్నాము. మార్కెట్లో మార్కెట్లో మాత్రం లోపల ఏం లేదనమాట, మొత్తం ఖాళీ ఉంది ఇక్కడ అంతా. మనం చూడొచ్చు. చెట్టు చూడు భలే ఉంది.
ఎండిపోయింది.
చెట్టు ఎండిపోయింది మొత్తం, మళ్ళీ వస్తుంది చెట్టు.
ఆ, ఆకులు వస్తుంది.
అసలు ఇక్కడ ఇంత పెద్ద చెట్టు ఉందని ఇంతకుముందు మనకు అసలు తెలియదు కదా.
మొన్న బాగా ఆకులు ఉన్నాయి, అన్ని ఎండిపోయి.
ఎండిపోయినాయా?
ఆ, ఇక అన్ని రాలి పడుతున్నాయి సార్.
మళ్ళీ వస్తే ఇలా ఉంది.
ఆ వర్షం పడితే ఎగురేస్తుంది. మధ్యాహ్నం హాయిగా ఇక్కడ కూర్చునే వాళ్ళందరూ.
ఆహా.
ఇక ఎండ ఇక ఆకులన్నీ రాలి పడతారు.
Veg market complex.
Video అది ఫోటో.
ఇదే ఇదేనమాట market, Veg market complex.
Veg market complex.
ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఐదులో ప్రారంభించారంట. అప్పుడు అంచనా వ్యయం ఏడు కోట్లు. రెండు వేల ఐదులో రెండు వేల ఐదు అంటే నేను అప్పుడు ఎక్కడున్నాను, హైదరాబాద్లో ఉన్నాను అప్పుడు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, కొణిజేటి రోశయ్య గారు, బొత్స సత్యనారాయణ గారు, వీళ్ళందరూ ఉన్నారన్నమాట. అది మ్యాటరు. ఇంకెక్కడి నుంచి మేము ఇంటికి వెళ్తున్నాము.
అదే
లైట్ అవసరం లేదు.
అది అట్లానే ఉంటుంది. లైట్ పెట్టా బాగుంటుంది.
ఇంక ఇక్కడంతా బయట అంతా ఖాళీగా ఉంది. ముందు ఇంతకుముందు బాగా హడావుడిగా ఉండేది.
నాన్న నాన్న ఈ లైట్ ఏందని చెప్పనా? మనం వీడియో తీసేటప్పుడు రాత్రి అనుకో, మనం వీడియో అదే సర్కిల్ లైట్ ఉంటుంది కదా, అలా పనిచేసిద్ది ఇది.
Okay okay.
Ring light లాగా.
అప్పుడు బాగా వచ్చింది కదా ఫేస్ మీదకి.
ఆ, అందుకే రింగ్ ఇలాంటిది.
మనం ఇప్పుడు ఈ గొంతులోకి వెళ్తున్నాము. ఈ గొంతులోకి వెళ్ళి ఈ గొంతులో నుంచి మనం ఎక్కడైతే పవర్ ఆఫీస్ ఎదురు చేసామో అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. లైన్
ఆయన వెయిట్ చేస్తూ ఉంటాడు.
చేసాంలే, పక్కన పెడతాడు కదా, డబ్బులు కొట్టలేదుగా.
ఆ?
కొంతమంది డబ్బులు కొట్టకపోతే చెయ్యరు. ఆయన చేస్తాను, ఎప్పుడు వెళ్తాంగా మనం. పీవీఆర్ పీవీఆర్ మనం ఇప్పుడు పీవీఆర్ సర్కిల్ దగ్గరికి వచ్చాము.
నాన్న ఏడికొచ్చావు?
వెళ్ళేది
ఎంత దూరం వచ్చావు?
అదే ఇటే కదరా వెళ్ళేది.
అది కాదు, అది అక్కడో బైపాస్, నువ్వు ఏడికొచ్చావు?
నీకు ఎందుకైంది
ఆ?
బైపాస్? ఎందుకైంది?
అది బైపాస్ దగ్గర కదా, అది ఎక్కడో ఉంటుంది.
ఎక్కడో ఎందుకైంది? ఇంటికి వెళ్ళేది అటే కదా మరి. అక్కడ అటు వెళ్ళొద్దన్నావుగా నువ్వు,
సరేపా.
నువ్వేగా వెళ్ళొద్దన్నావుగా. రేపు బైకు అక్కడ ఇవ్వాలి. బైక్ ఇచ్చి చాలా రోజులైంది, అది సర్వీస్కి ఇవ్వాలి బైక్ని. మర్చిపోయాను, బైక్ సర్వీస్కి ఇవ్వాలన్నమాట. ఇది సుందరి భవన్ రోడ్డు. ఇక్కడ అంతా మామూలుగా అంతా హాస్పిటల్స్. ఇక్కడ వీళ్ళు
ఇక్కడ హాస్పిటల్స్ ఎక్కువ ఉంటాయి.
మొత్తం ఎక్కువ కాదు, మొత్తం హాస్పిటల్స్. ఒంగోలు మెయిన్ హాస్పిటల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. మొత్తం చూడండి, మొత్తం
లివర్ అని, స్టమక్ అని, డైజెస్టివ్ సిస్టమ్ అని,
స్టమక్ అన్ని అన్ని సిస్టాలు ఏడే ఉంటాయి రా.
కిడ్నీస్ అని, టీత్ అని, అన్ని ఈడే.
అన్ని
చేతులు కాళ్ళు అన్ని చెక్ చేయొచ్చు.
చేతులు
ఎపిక్ హాస్పిటల్ అంట. Epic full మో care hospital, full మో కేర్ dental clinic.
మళ్ళీ మనము కర్నూలు రోడ్లోకి వచ్చేసాము. మళ్ళీ మనం కర్నూలు రోడ్లో నుంచి
ఇక్కడైతే అంబిక అయితే ఉంది.
ఇక్కడ అంబికా ఫ్యాషన్ మాల్ ఉంది.
మెన్స్ ఉమెన్ ఉమెన్ కిడ్స్. ఇప్పుడైతే మనం తీసుకుంటున్నాం ఎక్కడ.